Audio Jungle.
TB ఉంది. నా కొడుకు ఉంది, నా కొడుకు బాగా అయిపోయి అనుకున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న- వస్తున్నారు ఇక్కడికి రుయా హాస్పిటల్ కాడికి?
ఐదేళ్ళ ఖర్చు పడతాను.
ఏడేళ్ళగా నుంచి మేడం. మా మా పిల్లోడు చనిపోయి చూపించే.
ఆ,
మళ్ళీ ఇతను చూపిస్తానే ఉన్నాను.
ఆ,
చూపిస్తానంటే ఏమని మా బస్సు వెళ్ళిపోతాను.
ఆ,
కానీ పింఛనీలా ఏమైనా హెల్ప్ ఉందా?
ఆ, కూర్చోండి. ఆ,
తెల్లారుతాను.
ఆ. మీకు పింఛన్ రావట్లేదా?
రావట్లేదు మేడం.
పింఛన్ కూడా లేదు, పిన్ పెన్షన్ కూడా లేదు, ఏమి లేదు. హాస్పిటల్కి వచ్చి ఆ,
హాస్పిటల్లో పాతుంది.
హాస్పిటల్ మాత్రలు అవన్నీ తీసుకుంటా ఇక్కడే ఈ చెట్టు కిందే ఇన్నేళ్ల నుంచి కూడా ఇక్కడే ఉండారు. ఆ, ఈ సరౌండింగ్ లోనే, ఈ హాస్పిటల్ సరౌండింగ్ లోనే ఉంటా ఉన్నారు. మరి ఎట్లాగమ్మా మీ జీవనాధారము?
ఏం చేస్తాం? అందుకే చెప్తుంది.
ఆ, పెన్షన్ లేదు, పెన్షన్ కూడా లేదు మీకు, పెన్షన్ లేదు, ఇల్లు వాకిలి లేదు, ఎట్లాగా?
లేదు మేడం.
ఆ, బాధపడకూడదమ్మా. తప్పకుండా మీకు ఎవరైనా సహాయం చేయగలిగితే Latha Reality YouTube channel ద్వారాగా మీ కథనాలని నేను తీసుకురావడానికి ప్రజల్లోకి ఎవరైనా కానీ చూస్తే మీకు ఏమైనా సహాయం చేయగలిగితే తప్పకుండా ఇక్కడికే వచ్చి ఆ సహాయం మీకు పొందేలా నా చేతనైన సహాయం నేను చేయగలుగుతాను. తప్పకుండా మీ కథనాల్ని నా Latha Reality YouTube channel ద్వారాగా ప్రజల్లో చేరువేయడానికి నా వంతు సహాయంగా ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను. తప్పకుండా మీకు సహాయం అందుతుంది. ఎవరైనా దాతలు ముందుకొస్తే మీ దాకా నేను తీసుకొస్తాను. ఓకేనమ్మా? మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు నాగమ్మ.
నాగమ్మ. మీ పేరండి?
నా పేరు రమణారెడ్డి.
రమణారెడ్డి. మీరు ఈ తిరుపతి రుయా హాస్పిటల్ కాడ ఉంటున్నారు. ఎన్
ఎక్కడ మేడం? ఇప్పుడు మేడం.
పదహైదు రోజుల నుంచి ఇక్కడే పడి ఉంటున్నారు చెట్టు కింద. ఇంత దయ దయనీయమైన స్థితిలో ఉన్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళకి సహాయం చేయగలుగుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ వంతుగా మీరు వీళ్ళకి సహాయం చేయగలుగుతారని ఆశిస్తున్నాను. Thanks for watching అండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు తిరుపతి చుట్టుపక్కల ఉంటే ప్లీజ్ వీళ్ళకి హెల్ప్ చేయగలుగుతారని ఆశిస్తున్నాను.